ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత ద్వితీయోధ్యాయము. అంటే ఎటువంటి మహావాక్యోపదేశం యొక్క యోగ్యత అనేటువంటిది ఆత్మస్వరూప జ్ఞానము ద్వారా అటువంటి యోగ్యత కలుగుతూ ఉన్నది. అది కేవలము పరోక్షమైనటువంటి ఆత్మస్వరూప జ్ఞానము ద్వారా మహావాక్యోపదేశానికి యోగ్యత అనేది కలుగుతూ ఉంటుంది. ఇటువంటి యోగ్యత కలిగినప్పుడు తత్వమసి అనే మహావాక్యోపదేశాన్ని పరమ గురువు ద్వారా మనము శ్రద్ధగా వినవలయును. ఆ తర్వాత మననము చేయాలి. అప్పుడు నిధిధ్యాసనము, వాటి చేత నేనే సాక్షాత్ పరబ్రహ్మస్వరూపము అనే అపరోక్ష జ్ఞానము కలుగుతుంది. అలా కలిగినప్పుడు ఇందుచేత సంశయ భావనములతో రూపములతో కూడినటువంటి ఏ దోషాలైతే ఉన్నవో అవి సర్వము నశించిపోతాయి. ఇది ఏ పరమాత్మ తానై స్వయం ప్రకాశమానమై తను స్వయంగా ప్రకాశిస్తున్నాడు అనేటువంటి విషయము అర్థమవుతుంది. అంతేకాదు, అప్పుడు ఎటువంటి ఆవరణ లేనిదై, ఖండము కానిదై, రెండవది లేనిది అయి శాశ్వతమైన ఆనంద స్వరూపమై ఉండడము జరుగుతుంది. అంతేకాదు, ఇది దీని వలన ఎప్పుడైతే శాశ్వతమైన ఆనంద స్వరూపమై ఉంటాడో, అది గ్రహించాడో, ఇక తాను ముక్తుడును అయ్యాడు అనేటువంటి భావన జరుగుతుంది. ఏ విధంగా తాను ముక్తత్వం చెందినటువంటి విషయం తనకి తెలిసిపోతుంది. ఇది ఏ కైవల్యము. ఈ ప్రకారంగా శ్రీ గురువు యొక్క ధ్యానం, ఆ ధ్యానం చేసినటువంటి మహిమ చేత పరోక్షము అపరోక్షము అంటే పరోక్ష జ్ఞానము అపరోక్ష జ్ఞానము కూడా కలిగి, అసలు జ్ఞానము అనేటువంటిది కలిగి, భక్తి కలిగి, భక్తి ద్వారా అపరోక్ష జ్ఞానము కలిగి, విచారణ ద్వారా సాధన ద్వారా అపరోక్ష జ్ఞానము కలిగి, ఆ అనాది సంసార బంధ నిర్ముక్తుడై, అనాది అంటే దీనికి ఇక్కడ ప్రారంభమైంది అయినది సంసారము అనేటువంటిది చెప్పలేని స్థితి. అంటే దానికి ఒక మూలము ప్రారంభ స్థితి చెప్పలేనిది కాబట్టే అనాది. అంటే ఎప్పటి నుండో ఉన్నటువంటి ఆ యొక్క సంసార బంధ అంటే దేహాల యొక్క రాకపోకలు కలిగినటువంటి ఏ అనివార్యమైన కొనసాగేటువంటి స్థితి ఉన్నదో దాని నుండి వాడు పూర్తిగా నిర్ముక్తుడవుతాడు, విడవబడతాడు. ఆ క్లేశపాశాల నుండి విడవబడి స్వస్వరూపమైనటువంటి తన స్వరూపము బ్రహ్మతత్వమే అనే జ్ఞానము చేత శాశ్వతమైనటువంటి సుఖాన్ని పొందుతూ ఉన్నాడు అని చెబుతూ, అంటే ఇక్కడ శ్రీ గురు పరబ్రహ్మ ధ్యానం చేసినందువల్ల స్వయంగా ఎటువంటి జ్ఞానం కలుగుతూ ఉన్నది, తర్వాత ఆ జ్ఞానం తర్వాత ఎటువంటి అపరోక్ష జ్ఞానం కలుగుతుంది అనే విషయాన్ని గురించి తెలియజేసి, అంతేకాదు గురూపదిష్ట మార్గేణ మనఃశుద్ధింతు కారయేత్ అనిత్యం ఖండయేత్ సర్వం యత్కించిచ్చాత్మగోచరం. అంటే మనం ఎప్పటి వరకు కూడా తెలుసుకున్నటువంటి ఏ గురువు యొక్క ధ్యానము ఉంటుందో ఆ ధ్యానము యొక్క బలము చేతనే శ్రీ గురుదేవుని యొక్క సేవాదులు చేతనే అంతఃకరణ శుద్ధిని సంపాదించాలి. ఏ విధంగా అంటే శ్రీ గురువు యొక్క సేవలు, ఆ ఎటువంటి సేవలు అంటే స్థాన అంగభావ ఆత్మ శుశ్రూషలు అనేటువంటి ఈ చతుర్విధ శుశ్రూషలు, నాలుగు రకాలైనటువంటి సేవల ద్వారా కూడా గురువు యొక్క మనసును మెప్పించవలయు. అటువంటి మెప్పించి ఆ అంతఃకర శుద్ధి అంటే వాడిలో ఉన్నటువంటి జ్ఞానము ఏ విధంగా అంటే మరి అధపతనము చెందకుండా ఊర్ధ్వంగా పయనించేటువంటి విధంగా మనసును, బుద్ధిని, చిత్తాన్ని, అహంకారాన్ని కూడా సముద్ధరించుకోవాలి. ఆ ఉద్ధరించుకోగలిగినటువంటి స్థితే అంతఃకరణ శుద్ధి. అటువంటి దానిని దేని ద్వారా సాధించగలము అంటే శ్రీ గురు ధ్యానము యొక్క బలము చేత మాత్రమే, బలమైనటువంటి ఎడతెరిపి లేనటువంటి కొనసాగుతూ ఉన్న గురు సేవ ద్వారా మాత్రమే ఈ అంతఃకరణ శుద్ధిని సంపాదించుకోగలుగుతాము. అయితే అక్కడ మనసుని నిర్మలంగా ఏకాగ్రం చేసి బహు సూక్ష్మంగా చేయాలి. ఏ విధంగా అంటే అంతఃకరణ శుద్ధి జరిగింది అంటే దానికి గుర్తు ఏమి అంటే వాని యొక్క మనసు మాలిన్యరహితమై ఉంటుంది. ఎటువంటి దృశ్య సంబంధమైనటువంటి విషయాలను అంటి ఉండదు. ఏ పరమాత్మ అయితే ఉన్నదో పరమాత్మ వైపుకే పయనింపజేయగలిగినటువంటి శుద్ధమైన, పరిశుద్ధమైన, మహాపరిశుద్ధమైన మనసు కలిగి ఉండడం. ఆ మహాపరిశుద్ధమైనటువంటి మనసు ఏ విధంగా చేస్తుంది, ఏ విధంగా ఉంటుంది అంటే ఏకాగ్రము చేసి, అంటే పరబ్రహ్మతత్వం వైపు మాత్రమే కొనసాగుతూ బహుసూక్ష్మంగా చేయాలి. అది స్థూలంగా కాయిక క్రియలతో చేసేటువంటి దాని యొక్క ఫలితమే సూక్ష్మంగా తనను తాను సూక్ష్మీకరించుకుంటూ సూక్ష్మమైనటువంటి జ్ఞానము సర్వవ్యాపకమైనది ఎప్పుడూ కూడా సూక్ష్మంగానే ఉంటుంది. పరిమితమైన వస్తువు మాత్రమే దృఢతరంగా బలతరంగా కనబడుతూ ఉంటుంది. కానీ ఇది పరిచ్ఛిన్నమైనది కాబట్టే దృగ్గోచరమైనటువంటి ఈ కంటికి, ఈ చర్మచక్షువుకు గోచరమవుతుంది. అది జ్ఞానమైనటువంటి మనోనేత్రానికి మాత్రమే అందేది సర్వవ్యాపకమైన సూక్ష్మత్వం కాబట్టి. అంటే దానికి ఒక ఆకారము అనేది ఉండదు. అటువంటి బహు సూక్ష్మత్వంగా ఏకాగ్రము చేసి చేయాలి. చేసి అది ఏ విధంగా ఉంటుంది? సూక్ష్మయా సూక్ష్మదర్శిభి. ఎప్పుడైతే మనం సూక్ష్మత్వాన్ని అవలంబించినటువంటి జ్ఞానాన్ని సముపార్జించుకుంటామో సూక్ష్మమైనటువంటి సర్వవ్యాపకత్వాన్ని దర్శించగలుగుతాము. అందుకే చిన్నది చిన్నదాన్నే చూస్తుంది, పెద్దది బలమైన ఈ చర్మచక్షువు బలమైనటువంటి దానిని అంటే పరిచ్ఛిన్నమైనటువంటి ఆకారాలు కలిగిన దానిని గుర్తిస్తుంది. కానీ సూక్ష్మ వస్తువును గమనిస్తుందా? గమనించలేదు. అని మరి ఈ విధంగా సూక్ష్మయా సూక్ష్మదర్శిభి అనేటువంటిది ఉపనిషద్వాక్యము. ఈ ఉపనిషత్తు యొక్క వాక్యం అనుసారంగానే ఈ సూక్ష్మమైనటువంటి మనసు ఆత్మను విషయీకరిస్తుంది. అంటే ఈ స్థూల దృష్టి ఎప్పుడైతే నశిస్తుందో, తను అంతర్లీనంగా అంతరంగికంగా ఎప్పుడైతే ఆ మనసు సూక్ష్మీకరించబడుతుందో ఆ సూక్ష్మమైనటువంటి మనసు ఏకాగ్రముతో ఆత్మను విషయీకరిస్తుంది. అంటే ఆత్మను చూడడానికి ప్రయత్నిస్తుంది. అట్టి మనసు చేత ఆత్మ తెలియబడుచూ ఉంటుంది. అయినప్పటికీ కూడా అద్వితీయమైనటువంటి జ్ఞానము కోసం మనస్సును కూడా లయము చేయడం కోసం దృశ్యరహిత ధ్యానము కోసమే తత్వమసి అనే మహావాక్యార్థాన్ని చింతించాలి. ఏ విధంగా అంటే ఆత్మను కూడా అది చూస్తూ ఉన్నప్పటికీ కూడా ఆత్మ ఇది ఆత్మ, ఇది సర్వ చైతన్యము, ఈ చైతన్యము ద్వారానే సర్వానికి కూడా చేతనత్వం కలుగుతున్నది అనే విషయాన్ని తెలుస్తూ ఉన్నప్పటికీ కూడా అద్వితీయ జ్ఞానము కోసము అంటే ఇక్కడ ద్వితీయమైనటువంటిది తాను మనసని, ఆ మనసుకి ఆవల అతీతంగా ఉన్నటువంటి ఆత్మని ఇలా భిన్నత్వంతో తెలుస్తుందే కానీ ఇక్కడ ఆత్మ కంటే భిన్నమైన తన గురించి తన ఉనికి అనేటువంటిది కోల్పోలేదు. ఆ కోల్పోకపోవడం భిన్నత్వాన్ని గురించి ఎరుగుతూ ఉన్నప్పుడు భిన్నత్వాన్ని నశింపజేసుకొని రెండవది లేనటువంటి జ్ఞానం కోసం మనసు కూడా లయమైపోవాలి. ఆ మనసు కూడా లయమైపోవడం కోసం దృశ్యరహితమైనటువంటి ధ్యానం కోసం, అంటే ఈ దృశ్య సంబంధమైన ధ్యానమైతే తాను లయమవ్వదు. మనసు అనేది ప్రత్యేకంగా ఉండి సర్వాన్ని కూడా సూక్ష్మీకరించబడినప్పటికీ కూడా ఆ యొక్క వస్తుతత్వాన్ని తెలుస్తుందే కానీ మనసు అనేటువంటిది ఒకటి ఉంటుంది. అయితే అక్కడ రెండవది లేదు, ఒకటే వస్తువు ఉన్నప్పుడు తానుండి ఇంకొక దాన్ని చూడడం సాధ్యం కాదు కదా. తను లయమైతేనే తాను ఆ తద్రూపం చెందుతుంది. ఆ విధమైనటువంటి అనుభవ జ్ఞానం కోసం దృశ్యరహిత ధ్యానము కోసం అంటే ఏదైతే చూడబడుతుందో అది చూసేది మొత్తము ఏకత్వము చెందేటువంటి ధ్యానం కోసం తత్వమసి అంటే ఇక్కడ నీవు, నేను, జగత్తు, ఈశ్వరుడు, దృశ్యము ఇటువంటి భిన్నత్వంతో కూడినటువంటిది ఏది? ఈ దృశ్య సంబంధమైనటువంటి భిన్నత్వం. అయితే ఈ తత్వమసి అనేటువంటిది సర్వవ్యాపకమైనటువంటి ఏ పరబ్రహ్మ సత్తా అయితే ఉన్నదో అదే నీవు.
అన్నప్పుడు మరి నీవో నేను కూడా అదే, నీవో నువ్వు కూడా అదే. ఈ విధంగా అంటే అక్కడ ఉండేటువంటిది ఏంది? నీవు నేను రహితం, మాటలు లేవు. అక్కడ ఏమున్నది? సర్వవ్యాపకమైనటువంటి పరబ్రహ్మతత్వమే, అదే తత్వమసి. ఆ తత్వమసి అంటే ఏకార్థాన్ని, ఏక వస్తువుని, ఏకరసానంద స్థితిని పొందింపగలిగేటువంటిదే తత్వమసి అనేటువంటి మహావాక్యం యొక్క అర్థము. దానిని పదే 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 చింతించాలి. అలా చింతించడం వల్ల ఏమవుతుంది అంటే ఆత్మసంస్థం మనఃకృత్వా నకించిదపి చింతయేత్. భగవద్గీతలో కూడా ఈ విషయాన్ని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేసి ఉన్నారు. అంటే ఏ దృశ్యాన్ని కూడా చింతించకూడదు. ఏమి చింతించాలి? సర్వము ఏదై దేని చేత నిండింపబడిందో అదే నేను. ఎందుకు? నిండింపబడిన ప్రతి వస్తువు కంటే భిన్నముగా నేను లేను, భిన్నముగా నీవు లేవు. అంటే నీవు నేను రహితమైనటువంటిదే తత్వమసి, అదే ఆ పరబ్రహ్మ సత్తా మాత్రమే అని చెబుతూ, అంటే ఏ దృశ్యాన్ని కూడా ఇతరమైనటువంటి దానిని అక్కడ మనసే లయమైనప్పుడు చింతించడానికి మరొకటి ఆధారం ఉండాలి కదా. అందుకే అక్కడ చింతించడానికి ఏమీ ఉండదు. అయినప్పటికీ కూడా ఇంకా కూడా పూర్తి సంస్కారాలు అనేటువంటివి నశిస్తాయా అంటే నశించవు. ఎందుకు? ప్రతిదీ కూడా సూక్ష్మత్వాన్ని ధరించింది, స్థూలత్వాన్ని వదిలిందే కానీ నశింపు చెందల. అలా నశింపజెందనందు కారణం చేత దృఢ జ్ఞానము అనేటువంటిది, దృఢతరమైనటువంటి జ్ఞానము కలుగదు. జ్ఞానమైతే ఉంటుంది, ఏది? అసలు సత్యవస్తు తత్వమేదో తెలుస్తుంది, తాను అసత్య వస్తువు తత్వము తాను కాలేదు. ఎందుకు? దానిని గుర్తిస్తున్నాడు. తాను అక్కడ ఉండేటువంటి సత్య వస్తువు వేరు, తను గుర్తించే వస్తువు వేరు, భిన్నత్వంతో ఉన్నది. అటువంటి మరి పూర్తి సంస్కారాలు నశించాలి. ఆ పూర్తి సంస్కారాలు నశించిన కారణం చేత దృఢ జ్ఞానము అనేటువంటిది కలగల. ఆ దృఢ జ్ఞానము అనేటువంటిది కలగక పోయినప్పుడు ఏ విధంగా ఉంటుంది అంటే యత్కించిత్ దృశ్యము అంటే కొద్దిపాటి దృశ్యము తనకి గోచరించిన దానిని అంతా కూడా ఇది అనిత్యమైనది, అస్థిరమైనది, అశాశ్వతమైనది అని ఖండించి వేయాలి. అది తన యొక్క విచారణ బలము చేత. అలా ఖండించినప్పుడు మరి ఏం మిగిలి ఉన్నది? నేను కేవల పరబ్రహ్మ స్వరూపము అని మాత్రమే మిగిలి ఉంటుంది. అక్కడ మరి ఇంకో పరబ్రహ్మ స్వరూపం ఉంటాడా? ఇంకో ఉండడు. కేవల పరబ్రహ్మ స్వరూపము ఏమైతే ఉన్నదో అదే నేను. కాబట్టి మరి గోచరించే దృశ్య సంబంధమైన కొద్దిపాటి దృశ్యాలు వాటినన్నింటినీ విచారణ ద్వారా ఖండించుకుంటాడు. ఇవి కావు, ఇవి లేనివి, అస్థిరమైనవి, కానివి. అప్పుడు మరి ఈ నేను మిగిలి ఉన్నది, ఇక్కడ నేను అనేది లేదు. ఈ నేను కేవల పరబ్రహ్మ స్వరూపుడును. ఏది గుర్తించేది ఉన్నదో ఆ గుర్తించేది పోయి సర్వవ్యాపకమనందు లీనమవుతుంది. అప్పుడు కేవలము ఇక నేను నువ్వు అనేటువంటి మరి భిన్నమైనటువంటి పదాలు కాదు, ఆలోచనలు దొర్లవు. ఆ విధంగా ఇక్కడ సత్తామాత్రుడను అంటే కేవల పరబ్రహ్మ స్వరూపుడను, అంటే ఏ సర్వసత్తా అయితే ఉన్నదో అదే నేను, కేవలం సత్తామాత్రుడనే, ఇంకా నేను వేరొకటి లేను. మరి దృశ్యరహితుడను, నా యందు దృశ్యం లేదు, నేను అసలు దృశ్యమునందు నేను లేను, అసలు దృశ్యం అనేటువంటి పదమే లేదు ఇక్కడ. దృశ్యరహితుడను, అద్వితీయుడను, నాకంటే భిన్నమైన నాతో సమానమైన వస్తువు మరొకటి లేదు, నేను ఒకే వస్తువును, అది ఏమిటి? పరబ్రహ్మ సత్తా మాత్రమే అనే ఈ విధంగా భావించి దృశ్యానికి అతీతమైనటువంటి జ్ఞానాన్ని పొందవలయు అని చెబుతూ, అంటే నా సమీపమునందు నాయందు నాలోనే నేనే అయ్యున్నటువంటి జ్ఞాతుహ్రాత్మానాధూరేణ స్యాత్ అంటే నా సమీపమునందు నేను ఏమై ఉన్నాను, నా సమీపమునందు ఉన్నటువంటి ఆత్మ తెలియడం. మరి నా సమీపమునంద నా యొక్క దగ్గర యందు నా సమీపంలో నా సన్నిహితంలో ఉన్నటువంటి ఆత్మతత్వాన్ని గురించి నేను తెలుసుకోకుంటే ఏమవుతుంది? అవిజ్ఞాతే జన్మ నష్టం. అంటే తప్పనిసరిగా నన్ను గురించి నేను తెలుసుకోవాలి. నన్ను గురించి నేను తెలుసుకుంటే ఏమైంది? నేను కేవలం పరబ్రహ్మ స్వరూపుడనే, సత్తామాత్రుడనే, దృశ్యరహితుడనే, అద్వితీయుడనే అని భావించి అవిజ్ఞాతే తెలుసుకోకపోతే నేను సత్తామాత్రుడనని, నేను దృశ్యరహితుడనని తెలుసుకోకపోతే ఏమవుతుంది అంటే జన్మ నష్టం. ఈ మానవ శరీరం వచ్చినటువంటి ఇది వ్యర్థమే, ప్రయోజనరహితమే అని తెలియజేస్తూ, అందువలనే శ్రీ గురు మాతృణ్ణి లోపలున్నటువంటి ఆత్మ యొక్క చైతన్యము వలననే సర్వ బొమ్మల లాంటి తనువులు కూడా ఆటలాడుచూ ఉన్నవి. అందుకే వాటిని ఆడించేటువంటి వాడు లేకపోతే అవి ఆడతాయా? ఆడించే చైతన్యం ఏదైతే ఉన్నదో అదే చైతన్య వస్తువు. ఆ వస్తువును గురించే ఏ విధంగా అంటే బొమ్మలాడుచున్న పోల్కిగా కనిపించు నాటకుండు లేక యాడగలవే, యాడు మేను భూమి యాడు మేని బొమ్మ, మరి యాడు మేని బొమ్మలందరూ నొసగిగలందు రరైలేరు బొమ్మలాటగాని. ఏ విధంగా అంటే ఈ యొక్క శరీరాల యొక్క చలనము చేతనాదులు చూస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా వాటంతటికి వాటికి స్వంతంగా అవి కదలాడుతున్నవా, సర్వక్రియలు చేస్తూ ఉన్నవా? దాని అంతర్గతంగా ఉన్నటువంటి చైతన్యం యొక్క సత్తా లేకపోతే ఇది కదలకుండా ఒక ప్రక్కన పడే ఉంటుంది కదా. ఆ పడి ఉండేటువంటి అంటే లోపల ఉన్నటువంటి ఆటలాడించే కదిలించేటువంటి నాటకుడిని, కదిలించేటువంటి వాడిని, కర్తని చూడకపోతే మరి ఈ కదిలే బొమ్మలను మాత్రమే చూడగలుగుతాం. అందుకే అటువంటి కదలించేటువంటి వాడవు నువ్వేరా, ఆ కదిలేవాడివి కదిలించేవాడివి నీవే. మరి కనబడేటువంటి జడమైనటువంటి ఈ దేహతను వ్యాధులు ఇవన్నీ కూడా ఏమిటి అంటే నువ్వు ఏర్పాటు చేసుకున్నటువంటి బొమ్మలు. అదే ఆత్మసత్తా. అదే ఎక్కడ నుండి పిపీలకము నుండి బ్రహ్మ పర్యంతము వరకు సర్వము తానై, సర్వము సద్గురుత్తమ సమమై, సర్వము కూడా పరబ్రహ్మ సత్త అయి ఉన్నటువంటి ఏ తత్వమైతే ఉన్నదో అదే నీవు. అందుకే ఈ దృశ్యానికి కనబడేటువంటి శరీర జగత్ సంబంధమైనటువంటి దృశ్యాలకు అన్నింటికీ కూడా అతీతమైనటువంటి జ్ఞానం ఏదైతే ఉన్నదో దానిని పొందాలి అంటే దానికి సద్గురు శ్రేష్ఠుడు మాత్రమే దానికి అనుకూలమైనటువంటి వాడు. దానిని మనకి ఈ యొక్క జన్మ పరంపరల నుండి మోసుకొని వచ్చినటువంటి ఆ జ్ఞాన తమస్సుల యొక్క పరంపరలను సర్వకాలముల యందు కూడా లేక నశింపజేసి ఉన్నతోత్తమమైనటువంటి ఉత్తమమైనటువంటి ముక్తత్వాన్ని పొందింపజేయగలిగినటువంటి సమర్థతను చేకూర్చేటువంటి వాడు కూడా శ్రీ సద్గురుత్తముడే అని మనం తెలియజేసుకుంటూ, అంతేకాదు జ్ఞేయం సర్వం ప్రతీతంచ జ్ఞానం చ మన ఉచ్యతే జ్ఞానం జ్ఞేయం సమం కుర్వాణ్యాన్యః పంథా ద్వితీయకః. అంటే ఇక్కడ జ్ఞేయం అన్నప్పుడు ఏమని చెప్పుకున్నాము? మనకి ఇక్కడ చెప్పినటువంటిది ఏంటి? జ్ఞేయం సర్వం ప్రతీతంచ అని చెప్పుకున్నప్పుడు మళ్ళీ ఈ విధంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఏ విధంగా? జ్ఞేయం సర్వం అతీతంచ జ్ఞానంచ మన ఉచ్యతే, జ్ఞానం జ్ఞేయం సమం కృత్వ, ఇక్కడ సమం కుర్యాన్యాన్యః పందా ద్వితీయకః అన్నప్పుడు ఇక్కడ జ్ఞానము జ్ఞేయము సమం కృత్వ యథానాన్య ద్వితీయకం అంటే రెండవది లేనిదే అని చెప్తూ ఏ విధంగా అంటే జ్ఞేయము దేనినైతే మనం జ్ఞేయ వస్తువుగా అధిష్టాన వస్తువుగా ఉన్నటువంటి బ్రహ్మము ఎటువంటిది అంటే సర్వానికి కూడా అతీతమైనది. ఆ యొక్క జ్ఞేయము అనబడేటువంటి బ్రహ్మము ఇక్కడ మనం అనేక పర్యాయాలు బ్రహ్మము బ్రహ్మము అని చెప్పుకుంటూ ఉన్నాం, పరబ్రహ్మము అని చెప్పుకుంటూ ఉన్నాం. ఈ బ్రహ్మము వేరు, సృష్టి కార్యానికి కారకుడైనటువంటి చతురాననుడు ఆ బ్రహ్మము వేరు. ఆయన బ్రహ్మదేవుడు అని పిలుచుకుంటాం. ఈ బ్రహ్మము సర్వవ్యాపకమైనటువంటి పరబ్రహ్మ సత్తా ఏదైతే ఉన్నదో అదే పరబ్రహ్మ స్వరూపం. అయితే ఈ జ్ఞేయము అనబడేటువంటి ఏ బ్రహ్మమైతే ఉన్నదో ఈ బ్రహ్మము సర్వానికి కూడా అధిగమించి ఉన్నది, అతీతమై ఉన్నది, దేని చేత అంటబడలేదు, దేనిని అంటి ఉండలేదు అనే గ్రహించేటువంటి మనస్సు ఏ రూపంలో ఉంటుంది? ఏమని? ఈ జ్ఞేయ వస్తువు ఈ పరబ్రహ్మము అన్నింటికీ సర్వానికి కూడా అతీతమైనది అని గ్రహించేటువంటి మనసు ఏ రూపంలో ఉంటుంది? జ్ఞాన రూపమే అయి ఉంటుంది. కాబట్టి ఇక్కడ జ్ఞేయము జ్ఞానము వేరు కానందున అంటే ఈ జ్ఞానం ద్వారానే జ్ఞేయ వస్తువుని, పరబ్రహ్మ సత్తాని, సర్వానికి అతీతమైనటువంటి శాశ్వతమైన వస్తుతత్వాన్ని కూడా తెలియగలిగేటువంటి మనసు జ్ఞానరూపమే అయి ఉండడం వల్ల ఇక్కడ దేని ద్వారా తెలియబడుతుందో ఇక్కడ తెలుసుకునేటువంటి వస్తువు జ్ఞానము, తెలియబడే వస్తువు జ్ఞేయము. ఈ తెలిసేటువంటిది లేకపోతే జ్ఞేయము తెలుస్తుందా? తెలీదు. మరి ఈ జ్ఞేయము ద్వారా ఈ జ్ఞానము అనేటువంటిది అర్థమవుతుందా? లేదు. ఈ జ్ఞానము జ్ఞేయమందు లీనమైనప్పుడు అక్కడ జ్ఞానము జ్ఞేయము అనేది వేరుగా ఉంటుందా? ఉండదు. అంటే ఈ జ్ఞేయము జ్ఞానము అంటే తెలుసుకునేది తెలియబడేది ఎప్పుడూ కూడా వేరు కానందున మనస్సులో బ్రహ్మము లయించినందున, అంటే ఇక అక్కడ ఈ జ్ఞానము అనేటువంటిది మనసు ద్వారానే కదా. ఏ మనసు? అంతఃకరణములో మనసు కాదు, సూక్ష్మీకరించబడినటువంటి పరోక్ష జ్ఞానం కలిగినటువంటి ఏ మనసు అయితే ఉంటుందో శుద్ధ మనసు. ఆ శుద్ధ మనసు పరిశుద్ధ మనసుగా మారుతుంది. పరిశుద్ధ మనసు మరి మహాపరిశుద్ధ మనసుగా మారుతుంది. ఈ మనసునే మనం ఎరుక అని, మరి సూక్ష్మమైన ఎరుకని, జ్ఞాన ఎరుకని, మరి ఈ ఎరుకనే ఎరుక శరీరమని, ఇటువంటి పదాలు సూక్ష్మీకరించబడే కొద్దీ ఆ యొక్క విషయానికి కూడా ఆ మాటను అంటే ఆ పదాన్ని మార్చుకుంటూ మరీ చెప్పుకుంటూ ఉంటాం. అదేవిధంగా ఇక్కడ మనసు అనేటువంటిది అంటే ఆ ఎరుక పరిపూర్ణమునందు లీనమైనప్పుడు ఉండేటువంటిది ఎరుకకు ఆసరా ఉంటుందా? ఏముండదు, ఉండేటువంటిది పరిపూర్ణమే. అదేవిధంగా ఈ జ్ఞానము అనబడేటువంటి మనసు ఆ పరబ్రహ్మమునందు అంటే బ్రహ్మము అని చెప్పబడి సర్వానికి అతీతమైనటువంటి ఏ జ్ఞేయమైతే ఉన్నదో దాని యందు ఈ మనసు అనేటువంటిది లయించిందా? లయించినందువల్ల మరి మరొక వస్తువు ఉంటుందా? ఇంకా లేదు. ఎందుకు? అందుకే జ్ఞానము జ్ఞేయము అనేటువంటివి వేరు కావు అని చెబుతూ, అందువలనే ఇది అఖండమైనది. అంటే ఖండముగా ఉన్నప్పుడు మనసుగాను జ్ఞానముగాను జ్ఞాన రూపంగాను జ్ఞేయముగాను బ్రహ్మముగాను భిన్న భిన్న రూపాలతో ఉంటూ ఉంది. ఈ మనసు అనేటువంటిది శుద్ధముగా మారుతూ సూక్ష్మీకరించుకుంటూ సూక్ష్మమైన వస్తువుని అది తెలియాలి అంటే తనను తాను కూడా సూక్ష్మీకరించుకుంటూ ఏది గ్రహిస్తుందో ఆ గ్రహించిన దానిని వర్జించి వేస్తూ వదిలివేస్తూ వస్తూ ఆ విధంగా సర్వవ్యాపకమైనటువంటి సూక్ష్మము పరబ్రహ్మమునందు వచ్చి ఆగ్నేయ స్థానాన్ని తెలిసినప్పుడు ఆ పరబ్రహ్మ సత్తాని స్పర్శించిన దర్శించిన దాని యందు మమేకమవుతుంది. కానీ దానికంటూ ప్రత్యేకమైనటువంటి ఒక సత్తా అనేటువంటిది ఉంటుందా? దానికి ఒక రూపం ఉండదు. అందుకే ఇది అఖండము అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం.
ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.